DNS న్యూస్కి స్వాగతం. భువనగిరి పట్టణంలోని గాంధీ పార్క్ వద్ద ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర ఒక బట్టల వ్యాపారి ఫుల్లుగా మద్యం సేవించి దళితులపై అసభ్యకరంగా మాట్లాడిందని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఫోన్ ఉంది ఆయనకు డ్రైవింగ్. అరే ఓ లంజోడుకా అరే అని అన్నాడు నన్ను ఒకసారి.
దేనికి ఎందుకు నువ్వెందుకు అన్నాడు ఆయన?
రన్నింగ్లో వస్తున్నా ఆయన. నేను ఆయనకు అడ్డం కూడా పోలేదు. నేను ఆయనకు అడ్డము పోలేదు, ఆయనకు అడ్డం తిరగ కూడా తిరగలేదు నేను. ఆయన ఖాళీ నా దగ్గరకు వచ్చి ఇక్కడ బండి ఆపినందుకు బండి ఆపి ఓడినట్టున్నావు రా, ఏం మాట్లాడుతున్నావు రా లంజోడు కానీ అసలు వాడే తీయలే నేను మాట.
అంటే దళితులనా ఏంది?
మరి దళితులమని వాడు కావాలని ఎలిగేషన్ చేసినాడు.
అదే కదా, దళితులు ఎస్సీ అనే కదా, వాళ్ళకు అందొచ్చులే కదా.
వీడికి ఎక్కడ నేను దేవుంది జంజనం వేసుకున్నా, తులసి మాల వేసుకున్నా,
వాళ్ళు కోమటోలా రెడ్డోలా, మేము ఎస్సీ కదా.
తులసి మాల వేసుకున్నాను. ఇక బండి ఆపిన పాపను నాలుగు దెబ్బలు కొట్టిండు. ఇప్పుడు వాడు తాగున్నాడు, వాడిని ఎస్కేప్ చేయించారు. వాడిని అయ్యి వచ్చి ఎస్కేప్ చేయించిండు.
ఇప్పుడు అది పైప్ వేస్తే చెక్ చేస్తే తెలుస్తుంది కదా
ఆడు రావాలాడు.
వాళ్ళ అయ్య కూడా దాగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు ప్రజెంట్ నేను దాగున్నాను బాగా చెప్తూ వాళ్ళ అయ్య కూడా మాట్లాడుతుండు. బాగా చెప్తూ నేను దాగున్నాను, వాళ్ళ డాడీ కూడా మాట్లాడుతుండు. ఆ కొడుకు దాన్ని నేను దాగున్నా అంటే మరి నేను పట్టుకున్నప్పుడు తమ్ముడు జరుగు అన్నప్పుడు ఆ స్మెల్ నాకు వచ్చింది కదా. ఇప్పుడు నేనంటే అబద్ధం ఆడితే పిఎస్ పోతే అబద్ధం ఆడేది కదా.
ఇట్లా ఇట్లా పెట్టి నీళ్ళ నుంచి వచ్చినాడు.
తను పిఎస్ పోవడమే బెటర్. ఒకటి ఫోన్ మాట్లాడుకుని ఆయన వేరు, ఫోన్ మాట్లాడుకుంటూ రావడము ఒక లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
ఏడికెళ్ళి వచ్చినాడో తెలుస్తుంది, బండి నెంబరు అవన్నీ తెలుస్తుంది.
ఒక్క కుటుంబంలో పెద్ద దిక్కు పోతే ఆ భారం ఎంత ఉంటుందో నాకు తెలుసు. తండ్రిని పడగొట్టుకున్న నేను కాబట్టి, నా కన్న తండ్రి పోతే మా బాధ మేము పడ్డాము. ఈ యాక్సిడెంట్లు చేయడము, ఈ తాగి డ్రైవ్ చేయడము, వీళ్ళంతా ఒక ఫ్యాషన్ అయిపోయింది.
మాల తెంపిరు కదా మాల.
గల్లవాటి కొట్టినాడు.
అవును, ఇది పోతే చిన్న చిన్న పిల్లలు సార్, ఒక ఫ్యామిలీ నష్టపోతే ఎట్లా?
వస్తుండో మొబైల్ నెంబరు. కనీసం
ఒక ఏమన్నా యాక్సిడెంట్ ఇట్లా అయితే ఎట్లా?
కనీసం అన్న ఒక చిన్న మాట అన్నా, నేను ఆయన బండి ఎడికెళ్ళి నడిపించాడో సీసీటీవీ చూడండి.
ఒక ఫ్యామిలీ నష్టపోతే ఎట్లా? వాళ్ళకు కుటుంబం ఉంటది, పిల్లలు ఉంటారు, వాళ్ళ లైఫ్ ఎట్లా స్పాయిల్ అవుతుంది?
దారా సీసీటీవీ ఎడికెళ్ళి తీసుకొస్తుండో చూడండి.
భర్త లేకపోతే ఒక కుటుంబం బాధ్యత విలువ భార్య మీద పడితే ఆమె ఏం కావాలి?
ఆయన అబ్జర్వ్ చేయండి. నేను బండి ఇక్కడ తిప్పుకొని వచ్చిన బండి ఏందన్నా ఏమని తిట్టుకుంటూ ఆడు ఎట్లా పడితే అలా కూర్చున్నాడు.
ఏం మౌత్ కాడ కొట్టిన మొత్తము.
ఇవంతా కొట్టినాడు, మన ఏం పంపిస్తున్నాడు.
ఇగో ఇగో
సార్ వాడు ఆల్రెడీ అక్కడ కంప్లైంట్, మీరు కంప్లైంట్ ఇవ్వలేదు, వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు అక్కడికి.
ఇగో ఇగో.
మీరు కంప్లైంట్ అంటే.